ఏంటి బ్యాక్గ్రౌండ్లో ఎంఎస్ బ్యాంబూ రిసార్ట్ అని కనబడుతుంది, ఎక్కడున్నాం, రిసార్ట్లో ఏం చేస్తున్నాం అనుకుంటున్నారో? ఏదో కాదండోయ్, చెప్పాం కదా అరకైతే వచ్చేసాం. కానీ చలి అయితే వేస్తుంది, రగతెత్తుంది, చలి పుట్టింగ్స్ చెమట పట్టింగ్స్, నెక్స్ట్ డైలాగ్ మీకే. సో ఇక్కడైతే మేమైతే ఫుల్గా చిల్ అయితే అయిపోయాం. నోట్లోంచి పొగలేంటి సిగరెట్ అనుకుంటారు ఎవరైనా, కానీ నైట్ క్యాంప్ అయితే వేరే లెవెల్ అండి. అది పిచ్ అయితే ఎంజాయ్ చేసాం నైట్ క్యాంపు. ఆ ట్రెడిషనల్ డ్యాన్స్ కానీ ఫైర్ క్యాంప్ కానీ అయితే ఆ చలిలో ఆ చీకులు తింటా ఉంటే అబ్బా ఆ కిక్కే వేరండి. దానికి అలా నిమ్మకాయ పూసుకొని తింటా ఉంటే పైనేమో చలి కిందేమో మంట, కానీ ఫీల్ వేరే. ఫ్రెండ్స్ అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేయాల్సి. ఇంకా నైట్ పదైందో లేదో మా నోట్లోంచి అయితే సిగరెట్ పొగ వచ్చినట్టయితే పొగలైతే వచ్చినాయండి. దాని తర్వాత డ్యాన్స్ వేసాం చూడండి, పీక్స్. వాళ్ళు ఏదో భాష పెట్టారు, ఆ భాష మనకు రాదు, ఆ సాంగ్ మనకు అర్థం కాదు, కానీ మన స్వింగ్ తెలుసుగా, బాయ్ స్వింగ్ ఎలాగుంటుందో. మంచిగా బాబాయిలు అందరూ ఫైర్లో ఉన్నారు, మా బ్యాచ్ మంచి ఊపులో ఉంది. సో ఇంకా అలాగైతే చిల్ల వీడియోని అయితే లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మంచి కంటెంట్ అయితే ఉంది వీడియోలో. హలో నమస్తే, welcome back to our channel. Nenandoi_me rakeshni. So మొత్తానికి అయితే అరకులో నైట్ ఫైర్ క్యాంప్ అయితే సెట్ అయితే అయిపోయింది. సో మనమైతే ముందుగా అయితే ప్రీ బుకింగ్ అయితే చేసుకోవాలి. మాకైతే ప్రీ బుకింగ్ అయితే ఆర్డర్ అయితే దొరకలేదు. సో మేమైతే అప్పటికప్పుడు అయితే అనుకుని అయితే వెళ్ళిపోయాం. మేము వచ్చిన రిసార్ట్ అయితే ఎంఎస్ బ్యాంబూ, ఇదైతే చాలా ఫేమస్. లాస్ట్ టైం మా వాడు వచ్చాడంట, సో ఇక్కడికైతే తీసుకొని వచ్చాడు. కానీ ఇక్కడ ఉన్నారు చూడండి జనాలు, వీక్ ఆఫ్స్ అయితే వేరే లెవెల్ అంటండి. నార్మల్ డేస్ అయితే రిసార్ట్స్ దొరికైతే కానీ ఉత్తప్పుడైతే రిసార్ట్లో అసలుకి రూమ్స్ అనేవి దొరకవంట. కానీ మనకి రూమ్స్తో పనే ఉంది, మనం జస్ట్ వచ్చింది చిల్ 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 అవ్వాలి, రప్ప రప్ప చెయ్యాలి, మంచిగా నైట్ ఫ్రెండ్స్తో తెలిసిందే కదా. ఇదైతే లోపలికి వచ్చే ఎంట్రీ వ్యూ. లోపలికి రావడం రావడమే మంచి గ్రీనిష్తో అయితే ఉంది. సో మనం ఇక్కడ చూసినట్టయితే ఓపెన్ ప్లేస్ అయితే చాలా అంటే చాలా ఉందండి. పిల్లలతో వస్తే పిల్లలు అయితే ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తారు. ఇంకా పెద్దోళ్ళు అయితే చిల్ అవ్వడానికి వేరే అంతే ఇది. సో మనం ఇంకా అలా లోపలికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ ఏమో రూమ్స్ అయితే ఉన్నాయి, రైట్ సైడ్ వచ్చి రిసెప్షనిస్ట్ అయితే ఉన్నాడు. సో బాబాయ్ ఏంటంటే, బాబు మేమైతే ఇప్పుడే వచ్చాం బాబాయ్, మాకైతే రూమ్స్ కావాలంటే ఏం లేవు నాన్న, మీరైతే ప్రీ బుకింగ్ చేసుకోలేదు, మరి ఏం చేద్దాం బాబాయ్ అంటే, ఏముందిలే ఏముందిలే మీరు కుర్రాళ్ళు, మీకు రూమ్లు ఎందుకు, అక్కడ క్యాంపులు ఉన్నాయి వెళ్ళిపోండి అన్నాడు. బాబాయ్ క్యాంపులు అంటే మన నైట్ చలి పుట్టేస్తుంది, మా కింద పైన వణిగేస్తుంది అంటే మీరే ఎలాగంటే ఇంకా మేమేమనుకోవాలి బాబు అన్నాడు. సర్లే అని చెప్పి ముందుకైతే బయలుదేరుకుంటూ అయితే బయలుదేరాం. కానీ వ్యూ అని చూడండి, పీక్స్. మేము తీసుకున్న క్యాంప్ ఫైర్ దగ్గర నుంచి పక్కకి మౌంటైన్, ఆ మంచు, ఆ సెటప్ గానైతే వేరే లెవెల్. ఓవరాల్గా అయితే వీళ్ళ దగ్గర అయితే దగ్గర దగ్గర ఫార్టీ రూమ్స్ అయితే ఉన్నాయి. ఫార్టీ రూమ్స్ అయితే టైప్స్ కూడా ఉన్నాయి, టూ టైప్స్ ఉన్నాయి. ఒకటేమో బ్యాంబూతో చేసింది, ఇంకోటేమో సిమెంట్తో చేసింది. కానీ నార్మల్ ఫ్యామిలీస్ అయితే సిమెంట్తో చేసింది తీసుకుంటే బెస్ట్. రూమ్ వచ్చేసి అయితే పర్ హెడ్ టూ ఫైవ్ అయితే పడుతుంది, I mean total room. అది ఇంకా స్టేయింగ్ మీరు ఎంతమంది అంటే దాన్ని బట్టి. సో మీకు చూస్తున్నారు కదా వేరే లెవెల్. మనకి అక్కడ ఎక్కడి నుంచి ఏది దగ్గర అనేది కూడా అయితే మనకి వాల్ మీద చూపిస్తారు, చూడండి మీరే. అక్కడి నుంచి మనకి దగ్గర ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి అవన్నీ అయితే చూపిస్తున్నారు. ఒకసారి పాజ్ చేస్తున్నా, మీరే చూడండి. కానీ అక్కడ మస్ట్ విజిట్ ప్లేసెస్ అయితే అవి అయితే అని చెప్పాడు బాబాయ్. సర్లే బాబాయ్ నువ్వు చెప్పాక ఎందుకు చూడకుండా ఉంటావు అన్నావు. కానీ ఫస్ట్ ఆ సీనరీ చూడంగానే ఎవడైనా ఫిదా అయిపోవాల్సిందే. ఆ లైటింగ్ లైటింగ్ అంటే వేరే విషయం, లైటింగ్తో పాటు ఇంకో లైటింగ్లు కూడా ఉంటారు కాబట్టి మనం ముందే వెళ్తాం అనుకోండి, అది వేరే. మనకు కావాల్సిందే లైటింగ్ కదా. సో లైటింగ్ చూసుకుంటూ అయితే బయలుదేరాం. మీకు అక్కడ కనబడేదంతా ఓపెన్ గార్డెన్ ఏరియా. సో అక్కడైతే ఇంకా డెవలప్ అయితే చేస్తున్నారు దాన్ని. సో మీకు అక్కడ చూపిస్తున్నాను చూసారు, అక్కడైతే ఫైర్ క్యాంప్ అయితే వేస్తారు. ఫైర్ క్యాంప్, ట్రెడిషనల్ డ్యాన్సెస్, ఇంకా మనం చిల్ అవ్వడానికి డీజే సెటప్, మన సాంగ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. కానీ పైన sky, కింద చలి, మధ్యలో మనం, మధ్యలో వేడి కాంబినేషన్ ర్యాంప్ అంతే. ఇంకా అలా sky చూసుకుంటూ అయితే కొంచెంసేపు అలా అయితే కూర్చున్నాం. ఇంకా అలా కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే చెప్పా కదా సిమెంట్తో రూమ్స్ కూడా అయితే ఉన్నాయి. ఇదే వాల్ ఆర్ట్ ఉంది చూడండి, పీక్స్ పీక్స్ అంటే పీక్స్. ఇంకా చిన్నపిల్లలు ఎంజాయ్ చేయడానికి అయితే ప్లేయింగ్ జోన్ కూడా ఉంది, ఉయ్యాలు ఉన్నాయి, ఇంకా సంథింగ్ బ్లా బ్లా అయితే చాలా ఉన్నాయి. సో నైట్ సెటప్కి అయితే మొత్తం అయితే బాబాయ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మేము ఇంకైతే మా టెంట్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం, పదండి చూద్దాం ఎలాగున్నాయో. చెప్పా కదా పిల్లలకైతే ప్లేయింగ్ జోన్ అయితే ఇవి కూడా సపరేట్ రూమ్సే, పిల్లల ప్లేయింగ్ జోన్. ఇంకోటి ఏంటంటే బెస్ట్ విషయం ఇక్కడ మనకి ఫుడ్ కూడా మనం తెచ్చుకుని ఇక్కడ ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు మంచిగా. మా ముందు బాబాయ్లు అయితే మొత్తం కంపెనీ వాళ్ళు అనుకుంటా, ఒక ట్వంటీ నెంబర్స్ అయితే వచ్చారు. మంచిగా వాళ్ళు అయితే చిల్ అయ్యారు చూడండి, మమ్మల్ని మించి చిల్ అయ్యారు. అక్కడే వండుకున్నారు, అక్కడే తిన్నారు, అక్కడే అన్నీ. సో బాబాయ్లు మాత్రం అయితే మంచిగా కలిసిపోయారు. మేము మేము కలిసాం చూడండి లాస్ట్లో డ్యాన్సులు, ర్యాంపేజ్, ఎవరు బీట్ చేయలేరు మమ్మల్ని అనిపించింది. సో ఫైనల్గా అయితే ఇవి అయితే క్యాంపులు. టెంట్లు చూసాక ఎన్ని టెంట్లు ఉన్నాయో, కానీ ఒక్క టెంట్ ఖాళీ లేదు. మేము వచ్చేసరికి కరెక్ట్గా రెండు అయితే రెండే ఉన్నాయి. సో మాకైతే సెట్ అయిపోయింది. ఇంకా అలా కెమెరాని పైకి అయితే తిప్పుతాను చూడండి, పైన sky వ్యూ, కింద క్యాంపులు, ఆ మధ్యలో ఫైరు, ఆ పక్కన చిల్ వైబ్స్, వీటితో ఎంజాయ్ చేస్తే ఉంటుంది చూడండి లైఫ్ వేరే అంతే. మాకు ఇచ్చింది అయితే అది అది ఆ రెండు అయితే మాకు ఇచ్చారు. సో లోపలికి అయితే వ్యూ అయితే చూపిస్తా చూడండి. కానీ ఏ మాటకు ఆ మాట, ఈ టైంలో కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాను చెప్పండి ఫ్రెండ్స్తో. సో ఇంకా అలా ఓవరాల్ వ్యూ అయితే చూడండి మీరు ఎంత బాగుందో, పీస్ఫుల్గా ప్రశాంతంగా, ఎలాంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా, ఎయిర్ పొల్యూషన్ లేకుండా అయితే ఫుల్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకైతే ఇచ్చిన టెంట్. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం పదండి. బయట ఏమో చలి పుట్టింగ్స్, కానీ లోపలైతే చాలా వెచ్చగా ఉంది. ఎందుకంటే పైన ఇంకా దాని మీద డబల్ లేయర్ తీసుకుంది మేము, దానిపైన ఇంకో పట్టా కూడా కప్పాడు బాబాయ్ని అడిగితే. సో ఇదైతే ఇన్సైడ్ వ్యూ. ఇందులో అయితే కరెక్ట్గా పడుకుంటే ముగ్గురు పడుకోవచ్చు, లేదు అడ్జస్ట్ అయిపోతుంటే నలుగురు అయితే పడుకోవచ్చు. మేమైతే ఇద్దరమే తీసుకున్నాం, మా మిగతా ముగ్గురు అయితే ఒక రూమ్లో తీసుకున్నారు. సో లోపల వ్యూ ఉంది చూడండి, వేరే. లోపల వేడిగా ఉంటుందేమో అనుకున్నాం, బాబాయ్ అన్నీ కప్పినా కానీ లోపలైతే ఉనిగిడింగ్స్. సో ఓవరాల్గా అయితే ఇది మనకి పడుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే కింద స్పాంజ్ చేశారు, దాని మీద పిల్లో ఇచ్చారు, మళ్ళీ అలానే బ్లాంకెట్ వేసి ఇచ్చింది కాకుండా మనకైతే డబుల్ బ్లాంకెట్ ఇచ్చారు. ఎంతమంది అయితే అన్ని బ్లాంకెట్స్ ఇస్తారేమో అనుకున్నాం, కాదు ఇద్దరు కలిపి ఒకే బ్లాంకెట్ అన్నారు. సర్లే బాబు అడ్జస్ట్ అయిపోతాం అనుకున్నాం.
కానీ friends కన్నా కపుల్స్ వచ్చారు చూడండి, వేరే ఆ కపుల్స్ ఏమో కానీ మేము చూడలేక సచ్చాం. కానీ అక్కడ జిప్ టైప్ ఉంది చూసారా, అది ఓపెన్ చేసుకుంటే కింద నుంచి మనకి మూన్ వ్యూ అయితే సూపర్ కనబడుతుంది. మూన్ వ్యూ కానీ mountians వ్యూ కానీ సూపర్ అయితే ఉంది. ఎర్లీ మార్నింగ్ తీద్దాం అనుకున్నాం, కానీ అప్పటికే టెంట్ పైన మొత్తం వాటరే, అంత మంచి అయితే పడిపోతుంది. సో మొత్తానికైతే లైఫ్లో అయితే ఫస్ట్ టైం అండి ఈ క్యాంప్ అయితే నేను అయితే రావడం. అక్కడి నుంచి ఆకలేస్తుంది అని చెప్పి ముందుకైతే బయలుదేరిపోయాం. మంచిగా అక్కడ ఉన్న క్యాంప్ వాళ్ళందరూ అయితే ఇక్కడే వచ్చి కూర్చున్నారు. ఏందబ్బా అనుకుంటే ఇక్కడైతే మనకి ఎంతో ఇష్టమైన చీకులు అయితే కలుగుతున్నారండి. మీలో ఎంతమంది చీకులు ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. నాకైతే చీకులు అంటే నేను పడి చచ్చిపోతాను అనుకోండి. దూరం నుంచి చూపించా కదా, అదే ఇది వచ్చేసి రిసెప్షనిస్ట్ వ్యూ. సో ఓవరాల్గా అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది. మనకి షాపింగ్స్ ఇందులోనే మనకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రైజెస్ కూడా అయితే వెరీ రీజనబుల్. ఇంకా మనం అంతసేపు వెయిట్ చేసాంగా, చేతులకి చీకు తీసుకుంటూ అయితే తింటా ఉన్నాం. ఆ చీకుకి అలా నిమ్మకాయ పూసుకొని దానికి కొంచెం మసాలా యాడ్ చేసుకొని తింటే ఉంది రప్ప రప్ప. ఇంకా సో ఫైనల్గా అయితే నైట్ ఫైర్ క్యాంప్ అయితే రెడీ అయిపోయింది. ట్రెడిషనల్ డ్యాన్స్ అన్నారు. సో వాళ్ళు ఎవరో వచ్చారు. వాళ్ళు పెట్టే పాటలు మనకైతే ఒక్క ముక్క రాదు, ఎందుకంటే వాళ్ళ లాంగ్వేజ్లో పెట్టారంట అది. సో మొత్తానికి అయితే మీరు కొంతసేపు అయితే ఆ మ్యూజిక్ అయితే ఎంజాయ్ చేయండి, ఆ డ్యాన్స్ని ఎంజాయ్ చేయండి. మన ఛానల్ ఇంకా వాళ్ళు వేస్తున్నప్పుడు మనం ఊపింది కాగిద్ది. ఇంకా బాయ్స్ అందరం కలిసి ఇందాక చూపించా కదా, పక్క టెంట్ బాయ్స్ కూడా అయితే కలిసిపోయాం. అందరం కలిసి అయితే మంచి వైబ్లోకి అయితే వెళ్ళిపోయాం. వాళ్ళు పెట్టిన మ్యూజిక్ ఒకటి, మేము వేసే స్టెప్ అయితే ఒకటి. మేమైతే ఫుల్గా చిల్లై డిచ్ అయితే అయిపోయామండి. డిచ్ అంటే ఏదో కాదు, జస్ట్ తన్సా.
మంటేస్తుంది. ఏరు మన బ్యాచ్ ఏం చేస్తున్నారు?
కరెక్ట్గా షార్ప్గా నైన్కి అయితే నైన్ అంటే నైన్కి స్టార్ట్ చేశారండి. నైన్ నుంచి నైట్ లెవెన్ థర్టీ దాకా ఒకడే బాదుడు, బాదుడే బాదుడు. మొత్తానికైతే ర్యాంప్. ఎలా ర్యాంప్ అంటే మీరు చూస్తే ఇందులో చూడడం కన్నా అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తే వేరే అంటే వేరే వేరే వేరే. అందులో చాలామంది ఫ్యామిలీస్ వస్తారు కదా, అందులో ఒక బాబాయ్ ఉన్నాడు చూడండి, పిచ్చ క్రేజీ. ఎంత క్రేజీ అంటే మేము అలసిపోతున్నాం కానీ ఆ బాబాయ్ మాత్రం అలసిపోలేదు. అక్కడ టోపీ పెట్టుకున్నాడు చూసారా, ఆ బాబాయ్ తొమ్మిదింటికి స్టార్ట్ చేసిన ఆయన మాతో పాటు పదకొండున్నర దాకా ఎగురుతూనే ఉన్నాడండి. ముందైతే బాబాయ్కి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి, కానీ బాబాయ్తో ఎంజాయ్ చేసాం కదా, ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం. కాకపోతే
I love you.
ఫైనల్గా అయితే లెవెన్ థర్టీ దాటింది. సో ట్రెడిషనల్ డ్యాన్స్ చేసే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. సో ఇంక ఇప్పటి నుంచి మన మాస్ బీట్ సాంగ్స్ అయితే వస్తాయి. మేము వేసినాం చూడండి, తాగిన వాళ్ళకన్నా దారుణంగా అయితే వేసాం.
ఓరారి యోగి నన్ను కలిపేరో.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోడు వేణు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు వెంట రాత్రి.
ఆ కుర్చీని మడతపెట్టి.
కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల దాకా ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే ఒక్కసారైనా ఇలాగైతే ఎంజాయ్ చేయాలి. ఇలా ఎంజాయ్ చేయకపోతే లైఫ్కు అర్థమైతే ఉండదు. నేనైతే నిజంగా చెప్తున్నా కదా. అక్కడ వేసారు చూడండి, మా అమ్మలు కానీ చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా లైఫ్లో ఇలాగ ఎంజాయ్ చేయకపోతే ఇంకా మనం లైఫ్ ఎందుకో అర్థం కాదు మనకైతే. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు అయితే ఖాళీ దొరికినప్పుడల్లా ఫ్యామిలీస్తో కనీసం ఇక్కడ కాకపోయినా ఎక్కడైనా ట్రిప్ అయితే వేసి గట్టిగా అయితే ఎంజాయ్ చేయాలండి.
ఎట్లా రాజబో మరి.
D J Tillu
Hello, good morning guys, welcome back to our channel. So మొత్తానికైతే మార్నింగ్ వచ్చేసి సిక్స్ సెవెన్ అవుతుంది. సో క్లైమేట్ అయితే ఎలాగుందో మీరే చూస్తారుగా. నైట్ అంతా అయితే ఈ టెంట్లోనే అయితే ఉన్నాం, మేము వేసిన టెంట్ క్యాంప్ ఇదంతా. సో చలి అయితే కచకచ అయితే మాత్రం భయంకరంగా ఉంది. సో మీకు ఫ్రంట్ వ్యూ కూడా చూపిస్తా చూడండి ఎలాగుందో. మొత్తం అయితే పీక్స్ అండి. నైట్ చలి కానీ, ఆ ఫైర్ క్యాంప్ కానీ, డ్యాన్స్లు కానీ. ఎక్కడికి ఎక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు, ఎందుకంటే ఫాగ్ వల్ల లైటింగ్ రోడ్ కనపడలేదు. సో మొత్తానికి అయితే క్యాన్సిల్ చేసాం. సో మీకు వ్యూ అయితే చూపిస్తా చూడండి ఇప్పుడు ఎలాగుందో. అంటే కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం, ఎందుకంటే ఇప్పుడు ఫ్రెష్ అవ్వి మళ్ళీ అరకులో ఉన్న కాఫీ టీ ప్లాంట్స్ అన్నిటికైతే చూసుకోవడానికి అయితే వెళ్దాం. అదే సార్ మా సన్న కూడా వస్తున్నాడు మన కోసం. సన్న వచ్చిన వేస్టే, ఎందుకంటే అంత చలిగా ఉంది అక్కడ. సో ఇక్కడి నుంచి అయితే కాఫీ ప్లాంట్స్కి ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ దాకా అయితే ఇక్కడెక్కడో ఉండి నైట్ సన్ రైజ్కి అయితే వెళ్ళిపోతాం. మనం వారు వచ్చింది దానికి కదా సన్ రైజ్ చూడడానికి. సో అక్కడికైతే వెళ్ళిపోతాం. సో మనమైతే సన్ రైజ్ చూడడానికి చూద్దాం. నోట్లోంచి అయితే పొగలు ఇచ్చేస్తున్నాయి నాకైతే. సో అయితే చాలా మంచి అయితే పడుతుంది. ఇదంతా వచ్చి రిసెప్షన్ బయట చూసినట్టు బయట అయితే చలి వణికిచ్చేస్తుందండి బాబు, కచ్చ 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 వణుకుతుంది. సో మీకైతే ఇప్పుడు బయట వ్యూ కూడా చూపిస్తా చూడండి. మార్నింగ్ నైట్ వ్యూ చూసారు కదా, మార్నింగ్ వ్యూ చూపిస్తా చూడండి మీకు ఎలాగుంది ఇదంతా. ర్యాంప్ ఉంది. కాటేజ్ అయితే మాత్రం పీక్స్ అండి. ఫ్రెండ్స్తో వస్తే మాత్రం మంచిగా చిల్ అవ్వచ్చు. సౌండ్ అనేది మనం జనానికి సరిపడేట్టు పెట్టుకుంటే సరిపోద్ది. ఇదే మేము వచ్చిన రిసార్ట్ అయితే. ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అప్ అయితే రావాలి. వెళ్ళి తెలుసు కదా, మన ఫోన్లకి ఛార్జింగ్లో పెట్టుకుని అయితే వచ్చేద్దాం. ఫోన్లన్నీ ఛార్జింగ్ పెట్టి నైట్ గజగజ వణికిచ్చేయాలి బయట. సో మళ్ళీ వీడియోస్ తీయాలి కదా. సో ఇప్పుడు ఫోన్ అయితే ఛార్జింగ్ అయితే పెట్టేద్దాం. So get ready for the full video. Stay tune, bye, take care.